జై శ్రీమన్నారాయణ. నేటి సమాజంలో కొందరు స్త్రీలు తాము కోరినవి భర్త తేలేని స్థితిలో ఉన్నప్పుడు అందరి ముందు తూలనాడుతూ, అవహేళన చేస్తూ అవమానకరంగా ప్రవర్తిస్తుంటారు. భర్తపై హాస్య ధోరణిలో మాట్లాడుతూ అపహాస్యం చేస్తుంటారు. పెళ్ళైన స్త్రీమూర్తి భర్తతో ఎలా ప్రవర్తించాలో చాటి చెప్పే గొప్ప శ్లోకం రామాయణంలో ఉంది. పతివ్రత ధర్మాన్ని ఆచరించి చూపిన మహాపతివ్రత సీతమ్మ తల్లి రావణుచే అపహరింపబడి అశోకవనంలో ఉన్నప్పుడు రాక్షస స్త్రీలతో జరిగిన సంభాషణ అత్యంత రమణీయం. వాల్మీకి మహర్షి విరచిత రామాయణంలో సుందరకాండము అత్యంత ప్రశస్తము. అందులో ఈ శ్లోకం అత్యద్భుతంగా ఉంటుంది. ఆదికవి వాల్మీకి అని ఎందుకు అంటారో రామాయణం అంత అద్భుతంగా తాను తన దివ్య దృష్టితో కన్నదంతా పొల్లుపోకుండా విడమరిచి వ్రాయడం సామాన్యులకు సాధ్యమేనా? లంకారాజ్యంలో రావణుని అశోకవనములో సింసుపా వృక్షము క్రింద సీతకు కాపలా కాస్తున్న రాక్షస స్త్రీలు ఆమెను పలు పలు విధాలా దూషించారు. రావణుని వరించి సుఖించమని, లేకుంటే చంపి తినేస్తామని బెదిరించారు. రావణుడు కూడా ఎన్నో ఆశలు చూపెట్టాడు. అయినా మహాపతివ్రత సీతా సాధ్వి కొంచెం కూడా చలించలేదు. ఆమె సుగుణాలు గన్న రాక్షస స్త్రీ గణం మారారు. కానీ సీత ఆ లంకా సామ్రాజ్య వైభవం అంతా గడ్డిపోచతో సమానంగా భావించింది. సీత సుగుణాలకు ముచ్చటపడిన రాక్షసకాంతలు రాజ్యము వైభవం ఏమాత్రం లేని రామునే భర్తగా ఇప్పటికీ కోరుకుంటున్నావు, ఆయన్ని తిరిగి చేరినా నీకు కష్టాలు తప్ప మరేముంటుంది అని అడిగారు. దానికి సీతామహాసాధ్వి ఇచ్చిన సమాధానం ఈ అద్భుత శ్లోకం. దీని యొక్క అర్థమేమిటి అంటే, తన పతి అయిన రామునికి రాజ్యం లేకపోయినా, అతను దీనస్థితిలో ఉన్నా ఆయన ఎడల నిత్యం అనురక్తితో సూర్యభగవానుని సువర్చలాదేవి, ఇంద్రుని మహాపతివ్రత శచీదేవి, క్షత్రియ వంశగురువు వశిష్ఠుల వారిని అరుంధతి, చంద్రుని వరించి అతనితోనే అనురక్తురాలైన రోహిణి తారవలే, అగస్త్య మహామునిని సేవించిన లోపాముద్ర మాదిరి, చ్యవనుని సేవించిన సుకన్యవలే, సత్యవంతుని బ్రతికించుకున్న సావిత్రి వలె, కపిల మహామునిని సేవించిన శ్రీమతి వలె, సౌదాసుని అనుసరించిన మదయంతి వలె, సగర చక్రవర్తిని అనుసరించిన కేశిని వలె, నలమహారాజుని వరించిన భీమరాజు పుత్రి దమయంతీదేవి వలె, ఇక్ష్వాకు వంశతిలకుడు తన పతి శ్రీరాముణ్ణి అన్ని వేళలా అనుసరిస్తానని ఆమె చెప్పడంతో సీత శీల సౌభాగ్యానికి అమితముగ్ధులై ఆమె పాదాలను అప్రయత్నంగా తాకారట ఆ రాక్షస స్త్రీలు. ఇది మన దేశ స్త్రీల ఔన్నత్యం. ఇది మన భారతదేశ సౌభాగ్యము. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.